Hello friends, good morning, welcome back to my channel Jaya Nadigotla. మొన్న జరిగిన మహిళల దినోత్సవంలో నేను తీసిన వీడియో అనమాట ఇది. ఆ రోజు చాలా బాగా సెలబ్రేట్ చేశారు. సో దానికి మేము అటెండ్ అయ్యాము. అటెండ్ అయిన తర్వాత అక్కడ మంచి మంచి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరిగాయి. సో అందులో భాగంగానే నేను కొన్ని వీడియోస్ చిన్న చిన్న క్లిప్స్ తీసి యాడ్ చేశాను ఇందులో. అండ్ వాళ్ళని చూసాక మాకు కూడా అలాంటివి చేయాలనిపించింది. అండ్ మేము కూడా చాలా చక్కగా పార్టిసిపేట్ చేశాము. అండ్ ఇవన్నీ అయిన తర్వాత మంచిగా డిన్నర్ కూడా ఏర్పాటు చేశారు. మేము డిన్నర్ కూడా తిన్నాము. సో అదంతా మీకు ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ చిన్నపిల్లలతో మొదలుపెట్టారు కార్యక్రమాన్ని. సో మహిళల దినోత్సవంలో చిన్నపిల్లలతో విఘ్నేశ్వరుడి పాటతో స్టార్ట్ చేశారు. అండ్ చాలా బాగా వీళ్ళు పర్ఫార్మెన్స్ అనేది చూపించారు. మీరు కూడా ఇక్కడ చూడొచ్చు. చాలా చిన్న పిల్లలు అనమాట, 5-6 ఇయర్స్ అంట అంతే. నేనైతే అబ్బా ఇంత చిన్నప్పటి నుంచే వీళ్ళకి మంచి ట్రైనింగ్ అది ఇస్తున్నారు పేరెంట్స్ అని అనిపించింది. అండ్ తర్వాత ఇదిగో ఇక్కడ చూసారు కదా, ఈ పెద్దవాళ్ళు అనమాట. అండ్ వాళ్ళ తర్వాత ఇక్కడ దింసా డ్యాన్స్ వేస్తున్నారు. మన ఇక్కడ హాస్టల్స్లో ఉండే పిల్లలు అనమాట, ఆడపిల్లల్ని తీసుకొచ్చారు. సో వాళ్ళు చక్కగా పార్టిసిపేట్ చేస్తారంట ప్రతి ప్రోగ్రామ్స్లో ఎక్కడైనా సరే. అండ్ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా వాళ్ళు ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారంట. సో మంచిగా డ్రెస్ కోడ్ వేసుకుని వచ్చారు. వీళ్ళు చాలా రిథమిక్గా ఫాస్ట్గా కూడా వేస్తున్నారు. చూసారు కదా ఎంత యూనిటీగా చేస్తున్నారు. ఎల్లో అండ్ గ్రీన్ డ్రెస్సెస్లో వచ్చారు, సారీస్ అనమాట. సో ఇది ఆ డ్యాన్స్ తాలూకా ట్రెడిషన్ అనమాట, ఆ సారీ ఆ టైప్లో కట్టుకోవటం. సో చూసారు కదా ఎంత బాగా చేస్తున్నారో. మేము ట్రై చేసాం కానీ వాళ్ళ చేయలేకపోయాము. ఇక్కడ చూడండి, వాళ్ళు ఈజీగా leg movement, hand movement and hip movements అవి ఇస్తున్నారు కదా. సో ఇవన్నీ చాలా ఎలా ఉంటుందంటే మనం నిజంగా ఇవి ప్రాక్టీస్ చేస్తే మనకు ఒక ఎక్సర్సైజ్లా ఉంటుంది, బాడీ కూడా స్లిమ్గా హ్యాపీగా ఉండొచ్చు. అండ్ ఇక్కడ వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి మేము స్టార్ట్ చేసాము. చూడండి ఇక్కడ మేము కూడా వాళ్ళతో కలిసిపోయాము. ఆ పింక్ ఓని వేసుకుంది నేనే. అండ్ ఇక్కడ రామక్క, నేను, ప్రియా వేస్తున్నాం అనమాట వాళ్ళతో కలిసిపోయి. కాకపోతే వాళ్ళలా ఇవ్వలేకపోతున్నాం. వాళ్ళు చాలా న్యాచురల్గా అనిపిస్తే మేము వేస్తుంటే ఏదో కొంచెం ఆర్టిఫిషియల్గా అనిపిస్తుంది. మెయిన్ నాకు అసలు రాదు కదా సరిగ్గా, సో ట్రై చేస్తే వస్తుందని అర్థమైంది. చూడండి ఎంత బాగా ఉమెన్స్ డే సందర్భంగా మహిళలందరూ ఒక దగ్గర అలా నృత్యం చేస్తుంటే అలా చూడాలనిపిస్తూ ఉంటుంది కదా. సో ఇదైతే మంచి ట్రెడిషనల్ డ్యాన్స్ అనమాట.
సో లాస్ట్ వరకు వేసి కొంచెం ఓకే వచ్చింది అన్న టైంకి ఆపేశారు. అంటే మరీ నృత్యాలు ఎక్కువైపోతే మిగిలిన ప్రోగ్రామ్ తగ్గిపోతుందని. సో అక్కడికి కార్పొరేటర్ అండ్ జిల్లా పరిషత్ చైర్మన్ వీళ్ళందరూ వచ్చారు, మహిళలు. ఇంకా చాలా సోషల్ యాక్టివిటీస్లో పాల్గొనే వాళ్ళు కూడా వచ్చారు. వీళ్ళందరూ రావటం వల్ల వాళ్ళ వాళ్ళ స్పీచెస్ కొంచెం ఇవ్వాల్సి వచ్చింది కాబట్టి మా ఈ నృత్యాలు అవి కొంచెం తగ్గించుకున్నాము. సో నెక్స్ట్ వాళ్ళతో మాట్లాడించారు కాబట్టి సో వాళ్ళ లైఫ్లో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ అండ్ హస్బెండ్స్కి వైఫ్స్ ఎలా సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పి వాళ్ళ హస్బెండ్ అండ్ వైఫ్లకు కూడా కొంతమందికి ఇక్కడ సన్మానం అది చేయటం జరిగింది, సాల్వాలు అవి కప్పడం జరిగింది. సో ప్రతి మగాడి వెనక ఒక మహిళ ఖచ్చితంగా ఉంటుంది, అది తన భార్య అయి ఉంటుంది కాబట్టి సో భార్య భర్తల్ని కూడా సన్మానించారు. అండ్ సింగిల్గా వచ్చిన మహిళలు అండ్ ఏ రకంగా వాళ్ళు ఎవరిని ఇన్స్పైర్ అయ్యి వచ్చారు అండ్ ఎన్ని ప్రాబ్లమ్స్ స్ట్రగుల్స్ ఫేస్ చేసి పైకి వచ్చారు అన్నది కూడా వాళ్ళు చాలా వాళ్ళ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకున్నారనమాట. అండ్ దానికి మధ్య మధ్యలో ఇదిగో ఇలాంటి మంచి కల్చరల్ ప్రోగ్రామ్ కదా ఇది, సో ఆ రకంగా డ్యాన్సెస్ అవి కూడా ఉన్నాయి. ఈ నలుగురు అమ్మాయిలు కూడా చాలా అవసరంగా డ్యాన్స్ చేశారు. ఎంత బాగా చేశారంటే, సో ఆ మ్యూజిక్ అన్నది అప్లై చేస్తే నాకు కాపీరైట్ పడుతుంది అని అప్లై చేయటం లేదు, కానీ ఆ మ్యూజిక్కి వాళ్ళు వేసిన డ్యాన్స్కి చాలా చాలా బాగుంది. సో ప్రతి ఆడపిల్లలు కూడా ఇంతే హ్యాపీగా ఉమెన్స్ డేని సెలబ్రేట్ చేసుకోవాలి. ఉమెన్స్ డే అనే కాదు, వాళ్ళ లైఫ్ని ఇంత ప్రొడక్టివ్గా అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి అండ్ ఇతరులకి ఇన్స్పిరేషన్గా ఉండాలి అన్నది వాళ్ళని చూస్తే మీకు అర్థమవుతుంది. సో ప్రతి ఒక్క ఆడపిల్లల్ని కూడా ఇంట్లో పేరెంట్స్ ఈ రకంగా పెంచాలి అని కూడా అర్థమవుతుంది. సో ఇక్కడ చూసారు కదా, సన్మానం చేస్తున్నారు అండ్ ఫస్ట్ ఒక్కొక్కరిని పిలుస్తున్నారు, ఇన్వైట్ చేస్తున్నారు ఎవరు వచ్చారు అని చెప్పి. సో వచ్చిన తర్వాత సాల్వాలు కప్పి మర్యాదపూర్వకంగా వాళ్ళని సన్మానిస్తున్నారు అనమాట. సో ఆ స్టేజ్ పైన ఉన్న వాళ్ళందరూ కూడా జిల్లా పరిషత్ చైర్మన్ అండ్ సోషల్ యాక్టివిటీస్లో పాల్గొనే వాళ్ళు అండ్ ఏయూ ప్రొఫెసర్స్ వాళ్ళు ఉన్నారు. సో ఈ రకంగా అయింది. అండ్ మాకైతే డిన్నర్ ప్రొవైడ్ చేశారు, చాలా చాలా బాగుంది. బాగా ఎంజాయ్ చేసాం, మంచిగా భోంచేసాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా అంతే వీడియో, ఉంటాను. Take care, bye bye.